అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవడం ఎలాగో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక అరకిలో బంగాళదుంపలు ఇలాగా సన్నగా కోసుకుని ఉంచుకోవాలి. కాస్తంత కార్న్ఫ్లవరు, సాల్టు, మసాలా. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు కాస్త దీంట్లో ఒక స్పూన్ కార్న్ఫ్లవరు, కొంచెం కాస్తంత సాల్టు, ఇప్పుడు ఇలా కలిపేసుకుందాం. ఇలాగా కలిపేసుకుందాం. కార్న్ఫ్లవర్ వేసుకుంటే కాస్త క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారుగా, ఇలాగా ఇంకొంచెం కార్న్ఫ్లవర్ ఇలాగా మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. చూసారుగా, ఇలాగ మొత్తం బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది కదా, ఇప్పుడు ఇది ఒక్కోటిగా వేసేసుకుందాం. ఇలాగా ఇలా సింగిల్ సింగిల్గా ఒక్కోటి ఒక్కోటిగా వేసుకుంటేనే టేస్ట్ బాగా ఫ్రై అవుతుంది ముక్క కూడా. ఇలాగా ఒకసారి మనం కలుపుకుందాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయి. చూసారుగా, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. ఇలాగా తీసేసుకుందాం. మళ్ళీ వేసుకుందాం. మొత్తం ఇలా మొత్తం వేసేసుకుందాం. చూసారుగా, ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి ఇలా అంటే దేనికి దానికి విడిపోతుంది. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు తీసేసుకుందాము. ఇలాగా ఇలాగా తీసేసుకుని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. దీంట్లో మసాలా వేసుకుందాం, చికెన్ మసాలా. ఇందాక ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకా సాల్ట్ అవసరం లేదు. మీరు టేస్ట్ చూసి కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మ్యాగీ మసాలా కాస్తంత ఇలా వేసుకున్నవి ఒకసారి ఇలా కలిపేసుకుందాం. చూసారా, చక్కగా ఇలా బాగా కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి కామెంట్ చేయండి. ఇలాగ బాగా కలుపుకుంటే ఇప్పుడు చూసారుగా మసాలా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నది టమాటా సాస్ వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.